అదే విషయంలో మీ నాన్నగారు రిటైర్డ్ కలెక్టర్ గారు ఏపీ సుబ్బయ్య గారు ఎక్కువ కాలం మీకు స్ఫూర్తి కావచ్చు, మీకు ఆ ధైర్యం కావచ్చు, మీ నాన్నగారి నుంచి వచ్చిందని నేను అనుకుంటున్నా. ఏమో ఎక్కువ మీకు స్నేహితుడైనా, మీ నాన్నగారైనా, నీ గురువు అయినా మీ నాన్నగారితో ఎక్కువ ఉంటారనేది చాలామంది మిత్రులు మీ శ్రేయోభిలాషులు చెప్తుంటారు. ఎలా ఉంటుందండి నాన్నగారు?
మా నాన్నగారు హీజ్ ఆల్మోస్ట్ లైక్ ఏంటంటే మనకి మొత్తం అండి, is more like friend, philosopher, గైడ్లు అంటాం కదా, అంతా అనమాట. అంటే మనకి ఒకళ్ళని చెక్ లాగా ఉండేటటువంటిది మనకి ఎవరు ఉంటారు, మన చుట్టూ పక్కన ఉండేవాళ్ళే మన వాళ్ళు ఉంటారు.
అవును.
అమెరికన్ లేజర్ I హాస్పిటల్లో ట్రీట్మెంట్ మీ కళ్ళద్దాలకు చెప్తుంది చెక్మెట్.
సో మన గురించి మనకు మంచి ఆలోచన చేసే వాళ్ళు ఎవరు ఉంటారండి, మన ఇమీడియట్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు మీ వైఫ్, పిల్లలు, లేకపోతే sisters, Brothers, లేకపోతే మీ బ్రదర్ ఇన్ లాసు, లేకపోతే మీ ఫాదర్లు, మా అంటే మా ఫాదర్ ఇన్ లాస్ ఉంటే వాళ్ళు, they are the immediate circle కదా అంతా మనకి ఎవరికైనా కానీ ప్రతి ఫ్యామిలీకి.
అంతే కదా. Surrounding sisters. అవును.
సో మా ఫాదర్ కూడా ఏంటంటే లక్కీలీ is civil సర్వెంట్గా చేశారు. చేసి మీరు అన్నట్టు is retired IAS officer. So ఆయన అడ్మినిస్ట్రేషన్ చూశారు. చూసిన కాబట్టి నేను ఎక్కడన్నా సపోజ్ నేను కొంచెం నేను డిఫరెంట్గా వెళ్తున్నాను అనుకోండి, he cautions మీ అనమాట. అరే ఇట్లా కాదురా, నువ్వు కొంచెం ఇదిగో ఇలా తీసుకోవాలి అనేది అంటారు. సో వాళ్ళకి ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఈ సమస్యల్ని వాళ్ళు రకరకాల పద్ధతులు హ్యాండిల్ చేశారు కాబట్టి మనకి ఆ ఎక్స్పీరియన్స్ వల్ల నాకు చాలా ఈజీగా, అంటే నేను ఇంకొంచెం బెటర్ హ్యాండిల్ చేయడానికి వాళ్ళ అనుభవాల నుంచి నేను నేర్చుకున్నప్పుడు కొంచెం డెఫినెట్గా బెటర్గా చెప్తారు.
అనుభవాలు. జీవితంలో పాఠాలు.
బట్ ఎక్కడ కూడా ఏంటి సేమ్ అంటే ఒక ఉద్యోగం అంటే కనుక అది ఏదో ఉద్యోగంలా చేయకూడదు, దాంట్లో నువ్వు పూర్తిగా వెళ్ళాలి. లేదా ఏదైనా కానీ ఇప్పుడు సపోజ్ మీరు ఒక ఇప్పుడు టీవీలో ఉన్నారో, లేకపోతే ఇంకెవరో సంబడి ఏదో ఇంకేదైనా ఎవరైనా సంబడి వర్క్స్ యాజ్ ఏదో ఒక లెక్చరర్ కింద ఉంటారో, లేకపోతే ఇంకొక ప్రొఫెసరో, లేకపోతే ఎవరు బిజినెస్ మ్యానో, లేకపోతే ఏ ప్రొఫెషన్ అయినా కానీ కూడా ఆ ప్రొఫెషన్లో పూర్తిగా వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయి దాంట్లో ఎక్సెల్ అవ్వడానికి ట్రై చేయాలి. సో that's how మా పేరెంట్స్ ఫాదర్ నుంచి ఎస్పెషల్లీ నేర్చుకోవటం జరిగింది అట్లా.
మీలో ఒక కసి, ఒక బర్నింగ్ డిజైర్ అనేది ఉంటుంది సార్. అదే సమయంలో ఎవరికి భయపడరు. అదే సమయంలో ఫ్యామిలీకి ఎక్కువగా బాండేజ్ కూడా ఉంటుంది. మీ ఫ్యామిలీ మేడం గారు కానీ పిల్లలు కానీ అని చెప్పి చాలామంది మీ మిత్రులు కూడా చెప్తూ ఉంటారు. అది ఎలా అంత టైం స్పెండ్ ఎట్లా చేయగలుగుతారు?
ఉండదండి బాబు, నేను వెళ్తే నా పిల్లలు అందరూ, నా వైఫ్ అందరూ నా చుట్టే కూర్చుంటారు, కూర్చొని కాసేపు మాట్లాడుతుంటాం. సో అంటే కష్టంగానే ఉంటుంది, but that's how that's wife వాళ్ళు అర్థం చేసుకునేది. ఇప్పుడు బాగా బిజీగా ఉండే ప్రొఫెషన్స్లో ఉంటే కనుక, ఎస్పెషల్లీ పోలీస్ కొంచెం ఈ విధంగా చూస్తే మీకు కొంచెం బిజీ ఎక్కువ ఉంటుంది. అంటే మనం లైఫ్ రెండు, ప్రొఫెషనల్ లైఫ్ అండ్ మన పర్సనల్ లైఫ్ బ్యాలెన్స్ చేయడం కొంచెం కష్టంగా ఉంటుంది. బట్ అక్కడ మనకు అర్థం చేసుకునే భార్య ఉండటం కూడా చాలా అదృష్టం అనమాట. అట్లా మనకు ఉండాలి. నా వైఫ్ లావణ్య ఆ విధంగా అంటే మనం నేను పెద్ద అంటే మార్నింగ్ వెళ్తే మళ్ళీ నైట్ వస్తాం, వచ్చేటప్పటికి సాటర్డే సండేస్ కూడా ఉంటాం లేదో తెలియదు హాలిడేస్లో.
సో ఆ విధంగా she a very understanding type. ఇది మనకి అంటే చాలా అర్థం చేసుకుంటారు. మనకేమి పెద్ద ఆ విధంగా నాకు ఎప్పుడు కూడా పర్సనల్గా ఫ్యామిలీలో వెరీ వెరీ కంఫర్టబుల్. ఆ కంఫర్ట్ తోటే నేను ఉద్యోగం కూడా బహుశా బెటర్గా చేస్తున్నానేమో అని అనిపిస్తుంది అనమాట. ఇంట్లో టెన్షన్స్ ఉన్నాయనుకోండి, భార్యలతోటి లేకపోతే పిల్లలతోటో లేకపోతే ఇంకేదో సమస్యలు ఉన్నాయనుకోండి, న్యాచురల్గా అది మన టెన్షన్స్ ఉన్నవాళ్ళు ఎప్పుడు అదొక దాని ఆ ప్రాబ్లమ్స్ ముందు సొంత ప్రాబ్లమ్స్ తోటి ఉంటారు.
అంతే, ఉండకూడదు.
సో మనకి అలా కాకుండా మన వేరే మన సొసైటీ దాని మీద ఇష్యూస్ మీద మనం యాక్ట్ చేయడానికి బహుశా పర్సనల్ లైఫ్లో కూడా కంఫర్ట్ ఉంటే కనుక అది పనిచేస్తుందని నేను అనుకుంటాను.
మీ బాబు కౌశిక్ ఐఏఎస్ చేస్తారా, ఐపీఎస్ చేస్తారా?
లేదండి,
మీ పాప రిషిత, ఇద్దరిని మీ మీ సర్వీస్కి తగ్గట్టుగా, అంటే మా నాన్నని స్ఫూర్తిగా తీసుకోవాలి, మా తాతగారిని స్ఫూర్తిగా తీసుకోవాలని అనుకుంటున్నారా?
అంటే వాళ్ళ ఇంట్రెస్ట్ కోలుతానండి నేను. See, it's not that నేను ఎవరిని కూడా మీరు ఇలా చేయండి అలా చేయండి అని కాదు, బట్ వాళ్ళ వాళ్ళ ఇంట్రెస్ట్లు వాళ్ళ వాళ్ళ దీన్ని బట్టి పోవాలి.
చేయరు
ఎప్పుడైనా ఆ ప్యాషన్ బట్టి పోవాలన్నమాట. మనకి ఏది ఇంట్రెస్టో అదే పోవాలి. నేను చిన్నప్పుడు మా నాన్న ఏది నల్గొండలో పనిచేసేటప్పుడు ఎవరో కానిస్టేబుల్ వస్తే బెల్ట్ పట్టుకునేవాడిని.
అండి.
పట్టుకుని చిన్నవాడిని, ఎంత ఎంత 3-4 ఏళ్ళు ఉండేది నాకు. నల్గొండలో అప్పుడు ఉంటే చిన్న అప్పుడు పోలీసులు అప్పుడు నిక్కర్లు వేసుకునేవాళ్ళు.
అవును అవును అవును.
నిక్కర్లు వేసుకుంటే ఆ బెల్ట్ పట్టుకొని నేను అట్లా ఆడుతుండేవాడిని. అంటే నాకు తెలియదు, అంటే చిన్నప్పుడు అట్లా ఒక తెలియకుండా ఎందుకో పోలీస్ అంటే చిన్నప్పటి నుంచి ఒక ఇంట్రెస్ట్ ఉండేది. సో నేను ఉద్యోగం వచ్చినప్పుడు కూడా నేను పోలీసు ఉద్యోగంలోనే రావాలని అనుకున్నాను. అంటే అది ప్యాషన్ బట్టి అనమాట, మనకి ఇష్టాన్ని బట్టి వెళ్ళాలి ఎప్పుడైనా కానీ. సో మనం పిల్లల మీదైనా కానీ ఎవరి మీదైనా కానీ కూడా వాళ్ళు ఏది ప్యాషనేట్ అనేది దాన్ని బట్టి పోవాలి. వాళ్ళ ప్యాషన్ అనేది ఎక్కడుందనేది కూడా మెల్లిగా మనకు తెలుస్తుంది. అంటే ఒకేసారి వాళ్ళ మనకు ఇది పలానా ఇది ఇష్టం అనేది అంటే వెళ్ళే కొద్దీ మనకి 2-3 ఫీల్డ్స్లో మనకి వెళ్ళే కొద్దీ ఏది కంఫర్ట్ నీకు చేసినప్పుడు ఏది కంఫర్ట్ ఉందనుకోండి, అది ఆటోమేటిక్గా నీ ప్యాషనేట్ ఫీల్డ్ అనమాట. అది నువ్వు చేసినప్పుడు నువ్వు దాన్ని నిజంగా ఆస్వాదిస్తుంటావు అనుకోండి. సో then that is నేను నీకు ప్యాషన్ ఉందన్నమాట దాంట్లో. సో వాళ్ళని ఎక్స్ప్లోర్ చేయమంటాను నేను. ఇది ఈ ఏజ్లో ఎక్స్ప్లోర్ చేయాలి. ఎస్పెషల్లీ మనం 25-30 లోపల అంతా మనం ఏంటంటే 20 నుంచి ఎస్పెషల్లీ కాలేజ్ నుంచి బయటకు వచ్చినప్పుడు ఎక్స్ప్లోర్ చేయాలి కొత్త కొత్త రకాలు.
అవును, వాళ్ళకి ఆ టైం గ్రోత్ టైం.
వాళ్ళకి మీ ప్యాషన్ ఏడుందో ఆ దాంట్లో మీరు కెరియర్ బిల్డ్ చేసుకోవాలన్నమాట అట్లా.